అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే ఆదికాండము ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రను ఆ ఓడలో ప్రవేశింపవలెను. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేను నా నిబంధన నీతో స్థిరపరుస్తాను. ఏంటంటే చూడండి, ఇక్కడ నరులందరూ విస్తరించిన తర్వాత దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారు అని చెప్పేసి చూసి, వారు అందగత్తెలు అని చెప్పేసి చూసి, ఎవరికి నచ్చిన వాళ్ళు వచ్చి వాళ్ళు పెళ్లి చేసుకునేసి దేవుణ్ణి బాధించినారనమాట. ఇప్పుడు నరులు మంటి పురుగులు కదా, దేవుణ్ణి బాధించినారు, దేవుణ్ణి బాధ పెట్టినారనమాట. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపపడినాడు. నరుల చెడుతనం భూమి మీద గొప్పదని, వారి హృదయం యొక్క తలంపులు ఓ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది అని చెప్పేసి దేవుడు చూచి, యెహోవా చూసి భూమి మీద వాళ్ళని నరులను చేసినందుకు ఆయన సంతాపపడినాడు, హృదయంలో నొచ్చుకున్నాడు. అంత బాధేసింది దేవునికి. కాబట్టి దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు అది చెడిపోయింది. భూమి మీద సమస్త శరీరంలో తమ మార్గంలో చెరిపేసుకొని ఉన్నారు. అంటే పాపానికి అలవాటు పడిపోయినారు, పాపం చేసినారనమాట. దేవునికి నచ్చని విధంగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేయడం, పాపం చేసినారనమాట. అందుకు దేవుడు ఆయన హృదయంలో నొచ్చుకునింది, సంతాపపడినాడు. నేను ఎందుకు ఈ మనుషుల్ని చేస్తే అనవసరంగా చేసినాను అని బాధపడినాడు దేవుడు, నొచ్చుకున్నాడు. కాబట్టి ఇంకా అక్కడ నీతిమంతులు అనేవారు ఎవ్వరు కనిపించట్లా, ఒక్క నోవాహు మాత్రమే దేవునికి నీతిమంతుడుగా కనిపించాడు అనమాట. అందుకు దేవుడు నోవాహుతో చెప్తున్నాడు ఏమని, నేను నీతో నా నిబంధనను స్థిరపరుస్తాను. వీళ్ళందరూ పాపం చేసినారు, నీతిమంతులకి ఎవ్వరు కూడా లేరు, ఒక్కరు కూడా నాకు నీతిమంతులు కనిపించలేదు. నువ్వు నాకు నీతిమంతుడు కనిపిస్తున్నావు కాబట్టి నా నిబంధన నీతో స్థిరపరుస్తాను. నువ్వు ఒక ఓడ కట్టుకో, ఆ ఓడలోకి నువ్వు, నీ భార్య, నీ కుమారులు, నీ కోడళ్ళు, కోడండ్రు, నీ అల్లులు అందరూ, ఇంకా జంతువులు, పక్షులు వీటన్నిటిని నువ్వు తీసుకొని ఆ ఓడలోకి వెళ్ళిపో. నేను ఒక జలప్రలయాన్ని అయితే రప్పిస్తాను. రప్పించి ఈ భూమి మీద ఉన్న సమస్త సమస్తాన్ని కూడా, మనుషుల్ని అలాగే జంతువులు, పక్షులు సమస్తాన్ని కూడా మొత్తము జలప్రలయం ద్వారా నాశనం చేస్తాను. నాశనం చేసేసిన తర్వాత నా నిబంధన నీతో స్థిరపరుస్తానని చెప్పినాను కదా, నీ నుండినే జనాంగాన్ని వచ్చేలాగా చేస్తా, నీ నుండినే సమస్తాన్ని మళ్ళీ నూతనంగా నిర్మిస్తా అని చెప్పేసి దేవుడు నోవాహుకైతే చెప్తాడనమాట.
దాని తర్వాత ఆయనతోనే ఆయన నిబంధన అయితే స్థిరపరిచి అన్ని జరిగిస్తాడనమాట. కాబట్టి ఇక్కడ చూడండి, నరులు వారి హృదయము కేవలం చెడ్డది, నిజంగానే చెడ్డది. వారి హృదయము వారి మాట విందు, నిజంగానే చెడ్డ తలంపులకి అలవాటు పడింది, పాపానికి అలవాటు పడిపోయింది, పాపంలోనే జీవిస్తారు. అందుకే మనుషులు వారి పుట్టుకతోనే పాపంతోనే పుడుతున్నారు. పాపం లేని వారు ఎవరున్నారు భూమి మీద? ఎవరు లేరు. కాబట్టి దేవుడు ఈ వాక్యాన్ని బట్టి చెప్తున్నాడు, ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నారు, నేను నా నిబంధన నీతో స్థిరపరుస్తా. మనం నీతిమంతులుగా ఉన్నామా? దేవుని దృష్టికి మనం ఎలా ఉన్నాం? ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఒకసారి దేవుని దృష్టికి నేను ఎలా ఉన్నాను, దేవుని దృష్టిలో నేను ఎలా ఉన్నాను, ఎలాంటి తప్పులు చేస్తున్నా, ఎలాంటి పొరపాట్లు చేస్తున్నా, ఏ పాపంలో ఉన్నా, ఏ దోషంలో ఉన్నా, వద్దు, నాకు ఇవన్నీ అవసరం లేదు, ఇంకా అన్నిటినీ విడిచిపెడుతున్నా, నా దేవుని కోసమే బ్రతుకుతా, నా దేవుని కోసమే జీవిస్తా. ఈ లోక సంబంధమైన ఆకర్షణలు కానీ, ఈ లోకంలో ఉండేవి కానీ, ఇతర ఇతర అవసరం నాకు నాకొద్దు, నాకు అవసరం లే, నేను నా దేవుని కోసమే బ్రతుకుతా అని మీరు నిర్ణయం తీసుకోగలిగితే దేవుడు చెప్తున్నాడు, ఖచ్చితంగా నీతో నా నిబంధనని నేను స్థిరపరుస్తాను. కాబట్టి దేవుడు అందరితో కూడా మాట్లాడుతున్నారు, అందరితో కూడా చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మిమ్మల్ని మీరు మీలోకి తొంగి చూసుకొని మీలో ఏ పాపాలు తప్పులు ఉన్నాయి వాటన్నిటిని సరి చేసుకోండి. దేవుని యొద్దకు రండి, ప్రార్థించండి. ప్రభువా, ఇంతవరకు కూడా నేను ఎన్నో పాపాల్లో, ఎన్నో దోషాలు, ఎన్నో శాపాల్లో తిరిగినా ఉన్నాను, అవుట్లోనే జీవిస్తున్నా, అవుట్లోనే ఉన్నా, కానీ ఇక్కడ నుంచి నువ్వు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నావు కదా, నీతో నా నిబంధన స్థిరపరుస్తాను అంటున్నావు కదా, ఇక్కడ నుంచి నేను ఏ తప్పులు ఏ పొరపాట్లు నేను చేయను, నాకు వద్దవి, వాటన్నిటిని ఈ పాపాన్ని మొత్తం నేను విసర్జిస్తున్నా, ఈ బలహీనతలన్నింటినీ నా నుండి దూరపరచండి, తీసేయండి, నాకు ఇంకా అవసరం లే. ప్రభువా, నాతో నీ నిబంధన స్థిరపరచండి తండ్రి ప్లీజ్ అని చెప్పి మోకాలేసి ప్రార్థించి కన్నీటితో ఆయన పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా నా దేవుడు ఆయన నిబంధన నీతో స్థిరపరుస్తాడు, ఖచ్చితంగా ఆయన జరిగిస్తాడు, ఆయన కార్యం ఆయన జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. కృపా కనికరాన్ని బట్టి దేవా మా అందరినీ మరొకసారి జ్ఞాపకం చేసుకున్నారు. ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. Thanks my lord. దేవా నాయన ప్రభా, మాతో నాయన ప్రభా మీ నిబంధనని స్థిరపరచడానికి దేవా మీరు నాయన ప్రభా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును ప్రభా, మేము నాయన ప్రభా మీకు ఎక్కడైతే అవిధేయంగా జీవిస్తున్నామో, ఎక్కడైతే నాయన ప్రభా విధేయత చూపించకుండా మా ఇష్టానుసారంగా ఈ లోక ఆకర్షణల చేత నాయన ప్రభా ఈ లోక సంబంధమైన వాటి కొరకు ఆయన వీటన్నిటి కొరకు ప్రయాసపడుతూ మిమ్మల్ని ఎక్కడ పక్కన పెట్టేస్తామో అయితే మమ్మల్ని క్షమించి తిరిగి దేవా మీ పాదాల చెంతకు రావడానికి, మిమ్మల్ని పట్టుకోవడానికి, మిమ్మల్ని హత్తుకోవడానికి సహాయం చేయండి దేవా. దయతో మాతో నాయన ప్రభా మీ నిబంధనను మా అందరితో కూడా స్థిరపరచండి స్వామి. మా పట్ల మీరు ఏ ప్రణాళిక కలిగి ఉన్నారో, మా పట్ల మీరు ఏ ఉద్దేశములు అయితే కలిగి ఉన్నారో ప్రభా, వాటన్నిటినీ మా ద్వారానైనా ప్రభా జరిగించమని, మమ్మల్ని కూడా వాడుకోమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని. దేవా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారు దేవా, వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయండి, కృప చూపెట్టమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, గణపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.